టూరిజం మరియు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా బతుకమ్మ దసరా ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి ప్రభుత్వం భావించింది. ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో కూడా ఈరోజు చాలా ఘనంగా బతుకమ్మ ఉత్సవాలను జరుపుకుంటూ ఉన్నాం. MAHABUBNAGAR పట్టణంలో కూడా పిల్లలమర్రి ప్రాంగణంలో ఈరోజు వేలాది మంది మహిళలు బతుకమ్మలను తీసుకొచ్చుకొని ఇక్కడ బతుకమ్మ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఇక్కడనే కాదు, ప్రతి టూరిజం స్పాట్లో, సాంస్కృతిక ప్రదేశంలో బతుకమ్మలు, దసరా పండుగ గొప్పగా జరగాలి. మహిళల ఆత్మగౌరవం ప్రతిబింబించేలాగా, వాళ్ళకు స్ఫూర్తి కలిగించేలాగా, ఈ వారసత్వాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, వారసత్వాన్ని భావితరాలకు అందజేసే విధంగా చాలా గొప్పగా జరపాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ పిల్లలమర్రి ప్రాంగణంలో ఏర్పాట్లు చేసినాం. మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ అధికారుల ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండమైన ఏర్పాట్లు ఇక్కడ జరిగినాయి. గౌరవ కలెక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ బతుకమ్మ ఉత్సవాల్లో పాలు పంచుకున్నారు. ఇక్కడ ఉన్న వందలాది మంది మహిళలు అనేక గ్రూపులుగా ఉండి బతుకమ్మ ఉత్సవాలను చేసుకుంటూ ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఒక్కరోజే కాదు, దసరా వరకు కూడా అనేక రూపాల్లో, అనేక ప్రాంతాల్లో MAHABUBNAGAR పట్టణంలోనే ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటాం. 25వ తారీఖు కూడా చాలా పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు జరుపుకోబోతా ఉన్నాం. మహిళలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి వారికి ఎక్కడ వీలుంటే అక్కడ, అనుకూలంగా ఉంటే అక్కడ ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ, వర్షాలు చాలా అద్భుతంగా పడ్డాయి, పంటలు కూడా చాలా విరివిగా విస్తారంగా పండుతూ ఉన్నాయి. మనకు దిగుబడి కూడా చాలా అధికంగా వస్తూ ఉంది. తెలంగాణ స్వర్ణయుగంలో మొదలైంది. ఖచ్చితంగా మహిళల కోసము, రైతుల కోసము, విద్యార్థుల కోసము మా ప్రభుత్వం అనేక రకాల కార్యక్రమాలు తీసుకుపోతూ ఉంది. అందుకే ప్రజలందరూ సంతోషంగా ఈ పండుగ జరుపుకుంటా ఉన్నారు.